ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రకృతి వ్యక్త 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 స్వరూపిణి వ్యాప్త గుణగుల్ఫా కూర్మదృష్ట జయిష్ణు ప్రబలాభిజ నకరీతి సంచన నమచన కమౌన పదద్వయ కదంబమంజరి కృప్త కర్ణపూర మనోహర తాటంకయుగళీభూత తపనోడు మండల పద్మరాగ శిలాదర్శ పరిభావిక మూలభూ నవవిగ్రహబింబశ్రీ నక్కారి వదనచల శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తిద్వయోజ్వల కడ్యా వినిర్గతశరి మందస్మిత ప్రభాపూర మధ్యగ్రామేశ మానస అనాథాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమ విలేపన మణికస్మి కస్తూరికాం సమందహస్తేక్షణాం సచ.
శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే.
పారాయణం చేస్తే అమ్మవారిని అన్ని మంచిగా ఎంత కలిపేసి. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. ఇవాళ జ్యేష్ఠమాసం శుక్రవారాన్ని పురస్కరించుకొని అమ్మవారికి 108 చీరలతోటి ప్రత్యేకమైనటువంటి అలంకరణ చేయడం జరిగింది. తచ్చం యోరా వృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శం నో అస్తు ద్విపదే శం చతుష్పదే శం నో అస్తు ద్విపదే శం చతుష్పదే. అంటే ఏంటంటే రెండు కాళ్లతో నడిచేటువంటి మానవులకి, నాలుగు కాళ్లతో నడిచేటువంటి జంతువులకి అన్నిటికీ శుభం కలగాలని చెప్పేసి ఈ యొక్క వ్రతాన్ని మేము ప్రారంభించడం జరిగింది. భక్తులందరూ కూడా, మా యొక్క మహిళా భక్తులందరూ కూడా వచ్చేసి ఈ యొక్క దిగ్విజయంగా వాళ్ళందరూ కూడా చీరలు ఇచ్చేసి అమ్మవారికి నమస్కారాలు చేసుకొని వాళ్ళ యొక్క మొక్కులు అప్పజెప్పి దిగ్విజయంగా ఈ కార్యక్రమానికి వాళ్ళందరూ తోడ్పడ్డారు. గవామంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ యస్మాత్ తస్మాత్ శివం మేషాత్ తతశాంతిం ప్రయచ్చమే. ఆవును కనుక పూజించినట్లయితే అన్ని శుభాలు కలుగుతాయి, అన్ని దేవతల యొక్క శుభం కలుగుతుంది అని చెప్పేసి శాస్త్రం చెప్తుంది. అందుకని చెప్పేసి ముందుగా మేమందరం కలిసేసి మా యొక్క ఆ గోమాతను పూజ చేసిన తర్వాత లలితా పారాయణము, అనంతరము అమ్మవారికి నీరాజన మంత్రపుష్పాలు సమర్పించడం జరుగుతుంది. అయ్యా, మరి 108 చీరలు ఎందుకు ప్రత్యేకంగా మీరు పెడుతున్నారని అడిగితే, మనకు 27 నక్షత్రాలు ఉన్నాయి. అంటే అశ్విని మొదలు మనకి అశ్విని మొదలు రేవతి నక్షత్రం వరకు మనకు 27 నక్షత్రాలు ఉన్నాయి. వాటికి 4 పాదాలు ఉన్నాయి. 27 ఇంటూ 4 అంటే 108. మొత్తం 108 పాదాలలోనే ఏ జంతువైనా పుట్టాలి, ఎవరైనా పుట్టాలి. కాబట్టి ఈ 108 పాదాలలో పుట్టిన వాళ్ళందరికీ కూడా అంటే లోక శాంతి కోసం, లోక కళ్యాణం కోసం ఈ యొక్క వ్రతం 108 చీరలు అమ్మవారికి సమర్పించి మేము యొక్క పూజ చేయడం జరుగుతుంది. అందుకు నిదర్శనంగా ఆనంద బాష్పాలతో ఈరోజు వర్షం కూడా పడింది. అందుకు భక్తులందరికీ కూడా ఈ యొక్క ఫలితాలు అందాలని, అందరూ లోకం మొత్తం శాంతియుతంగా ఉండాలని చెప్పేసి, లోక కళ్యాణం జరగాలని చెప్పేసి, దేశాభివృద్ధి జరగాలని చెప్పేసి కోరుకుంటూ స్వస్తి. దీనికి సహకరించిన వాళ్ళు మన నాగలక్ష్మి గారు, తర్వాత జానకి గారు, తర్వాత ఇక్కడ వచ్చినటువంటి సోమలక్ష్మి గారు, తర్వాత మీ పేరు సుచిత గారు, వీళ్ళందరూ భక్తులు ప్రతి పేరున, వందనా మేడం గారు, వీళ్ళందరూ కూడా ప్రతి పేరున, విజయ మేడం గారు, వీళ్ళందరూ కూడా అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాను. స్వస్తి. నా పేరు లంకా శివకుమార్ శర్మ. ఇది ఆకారపు వారి దేవస్థానము, కాశీ విశ్వేశ్వరాలయము, స్టేషన్ రోడ్, Warangal.